అది సాధారణ సభ కాదు, వైసీపీ కార్యకర్తలతో సీఎం జగన్ మమేకమయ్యే అతిపెద్ద వేదిక. క్యాడర్తో లీడర్ మాట్లాడతారు, తన మనసులో మాటని చెప్తారు, వాళ్ళ అభిప్రాయాల్ని తీసుకుంటారు, తన పాలనలో చేసిన సంక్షేమం అభివృద్ధిని వివరిస్తారు, విపక్షాల దుష్ప్రచారాలను ఎలా తిప్పికొట్టాలో క్యాడర్కు చెప్తారు. ఎన్నికల యుద్ధానికి లీడర్ సిద్ధం, క్యాడర్ సంసిద్ధం. ఎస్, ఏపీలో వైసీపీకి ఊపు తెప్పించి క్యాడర్లో జోష్ నింపే భారీ బహిరంగ సభలు భీమిలితో ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సిద్ధం అంటున్న జగన్ కు కోరస్ కలపనుంది క్యాడర్.
అటువైపు సముద్రం, ఇటువైపు జన సముద్రం. భీమిలి నియోజకవర్గం సంగివలసలో వైసీపీ ఏర్పాటు చేసిన అతి భారీ వేదిక ఇది. గత మీటింగులకు భిన్నమైన సిద్ధం సభ. ఇది కేవలం సభా వేదిక మాత్రమే కాదు, బిగ్ ర్యాంప్ పై నుంచి సీఎం జగన్ నడుచుకుంటూ కార్యకర్తల్లోకి వెళ్లి అందరినీ పలకరించి మాట్లాడుతారు, వాళ్లతో మమేకమవుతారు. క్యాడర్ అభిప్రాయాల్ని ఆయన స్వయంగా తెలుసుకుంటారు. తన పాలనలో జరిగిన సంక్షేమం, అభివృద్ధి గురించి కార్యకర్తలకు సీఎం స్వయంగా చెప్తారు. అంతేకాకుండా విపక్షాల దుష్ప్రచారాన్ని ఎలా తిప్పికొట్టాలో క్యాడర్కు చెప్తారు. కార్యకర్తలకు దిశానిర్దేశం చేసి రాబోయే ఎన్నికల యుద్ధానికి సంసిద్ధం చేయడమే ఈ సిద్ధం సభ లక్ష్యం.
కార్యకర్తలందరినీ దగ్గరగా ఆయన చూసి పలకరించే కార్యక్రమానికి వస్తున్నారు కాబట్టి బహిరంగ సభ ప్రాంతంలో వచ్చిన జనానందరికీ కూడా దగ్గరగా వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళ మనోభావాలు తెలుసుకునేదానికి కూడా అవకాశం కావాలి అని ఈ ర్యాంప్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఏపీలో ఎన్నికల సమరానికి ఎత్తర జెండా అంటూ సిద్ధమైంది అధికార వైసీపీ. సిద్ధం పేరుతో ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తోంది. భీమిలి నియోజకవర్గం సంగివలసలో లీడర్ విత్ క్యాడర్ మీటింగ్ వేదిక ఇది. ఈ తొలి ఎన్నికల సభకు ఉత్తరాంధ్ర నుంచి 4 లక్షల మంది కార్యకర్తలు హాజరుగానున్నారు. వైపు జనసేన టీడీపీ పొత్తు స్పీడ్ బ్రేకర్లు, సీట్ బ్రేకర్లు తగిలి కుదుపులకు లోనైన నేపథ్యంలో వైసీపీ సభపై ఏపీ మొత్తం దృష్టి సారించిందంటున్నారు విశ్లేషకులు. రెండోసారి అధికారం చేపట్టాలనే కృతనిశ్చయంతో ఉన్న సీఎం జగన్ పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతున్నారు. తమ ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధి గురించి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తోంది జగన్ సర్కార్. అదే సమయంలో గత ప్రభుత్వానికి తమ ప్రభుత్వానికి మధ్య తేడా చూడాలంటూ ప్రజల్ని కోరుతోంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో 34 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. 2019 ఎన్నికల్లో 28 స్థానాల్ని వైసీపీ కైవసం చేసుకుంది. రాబోయే ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో తమ పట్టు నిలుపుకోవాలని పక్కా ప్లాన్తో అధికార పార్టీ ముందుకెళ్తోంది.
ఓ పక్క వచ్చి పెత్తందారీ వ్యవస్థ, ఒక వచ్చి సామాన్యుడి తాలూకా సంక్షేమం, అటు చంద్రబాబు నాయుడు తాలూకా 14 సంవత్సరాల్లో ఆయన చేసిన పరిపాలన, ఇటు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పాలన, దానికి బేరీజు వేసుకుని అడగమంటున్నాం.
సిద్ధం పేరుతో అత్యంత భారీ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా 4 రీజనల్ క్యాడర్ సమావేశాల నిర్వహణకు శ్రీకారం చుట్టింది వైసీపీ. దీనిలో భాగంగా భీమిలిలో తొలి సమావేశం జరుగుతోంది. ఈ నెల 30న ఏలూరులో జరగనున్న వైసీపీ ప్రాంతీయ సదస్సుకు ఉమ్మడి గోదావరి, కృష్ణా జిల్లాల కార్యకర్తలు తరలి వెళ్లనున్నారు. ఇలా మొత్తం మీద క్యాడర్తో 4 సభల్ని నిర్వహించి వచ్చే ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు వెళ్లాలనే అంశంపై పార్టీ క్యాడర్కు జగన్ దిశానిర్దేశం చేయనున్నారు.